యాభై ఒక్క శక్తిపీఠాలలో ముప్పై రెండవ శక్తిపీఠం ఏమిటంటే భూతేశ్వర మాధవ శక్తిపీఠం. వృందావనం అంటే కృష్ణుడి లీలాక్షేత్రం. అక్కడి పవిత్ర గాలిలో దాగి ఉన్న ఒక అత్యంత ప్రత్యేకమైన శక్తిపీఠం ఉంది. అదే భూతేశ్వర మాధవ శక్తిపీఠం. పురాణం ప్రకారం ఇక్కడ సతీదేవి కేశాభరణం అంటే జడలోని ఆభరణం పడింది. దాంతో ఈ స్థలం దివ్య శక్తితో నిండిపోయింది. ఇక్కడ అమ్మవారు UmaDevi, భైరవుడు భూతేష్ రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞం అనంతరం శివుడు సతీదేవి శరీరాన్ని మోస్తూ సంచరిస్తున్నప్పుడు విష్ణువు సుదర్శన చక్రంతో ఆ శరీరాన్ని భాగాలుగా చేశారు. ఆ భాగాల్లో సతీదేవి ధరించిన కేశాభరణం వృందావనం సమీపంలోని ఈ పవిత్ర స్థలంలో పడింది. అందువల్ల ఈ ప్రదేశం భూతేశ్వర శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. భూతేశ్వర మహాదేవాలయం వృందావనంలోని అత్యంత పురాతన క్షేత్రాలలో ఒకటి. ఇక్కడ శక్తి మనస్సుకు ప్రశాంతి, ఆధ్యాత్మిక స్థిరత్వం, భయం తొలగించే శక్తిని అందిస్తుందని చెబుతారు. UmaDevi ఇక్కడ భక్తుల మనస్సు, ఆలోచన, జీవితం శుభ దిశలో ప్రయాణించేందుకు ఆశీర్వదిస్తారు. Bhutesh భైరవుడు ఈ క్షేత్రానికి రక్షకుడిగా ఉన్నారని పురాణం చెబుతుంది. ఇక్కడ ప్రార్థన చేస్తే మానసిక అశాంతి తగ్గిపోతుంది, కుటుంబంలో శాంతి పెరుగుతుంది, చెడు ప్రభావాలు తొలగిపోతాయి, భక్తునికి ధైర్యం, స్ఫూర్తి కలుగుతుందని విశ్వాసం. కేశాభరణం పడ్డ ఈ శక్తిపీఠం జడ, కేశాలు ఆరోగ్యం, సౌందర్యానికి కూడా ఆశీర్వాదం అందిస్తుందని భక్తులు అంటారు. వృందావనంలోని ఈ భూతేశ్వర మాధవ శక్తిపీఠం దైవిక శక్తితో, ఆధ్యాత్మిక వైభవంతో నిండిన స్థలం. సతీదేవి కేశాభరణం పడి పవిత్రమైన ఈ క్షేత్రం భక్తుల జీవితాల్లో శాంతి, రక్షణ, ఆధ్యాత్మిక వెలుగును నింపుతుంది.
ఓం శ్రీ మాత్రే నమః.